హాయ్ అండి, ఈరోజు నేను డీమార్ట్కి వెళ్ళాను. డీమార్ట్లో నేను ఏమేమి గ్రోసరీస్, ఏమేమి ఐటమ్స్ కొన్నానో మీకు చూపిస్తాను. మీరు కూడా నాతో పాటు చూసేయండి. ముందుగా నేనైతే ఇది ఇప్పి మ్యాగీ ప్యాకెట్ కొనుక్కున్నాము, ఇప్పి నూడిల్స్. ఇది వచ్చి cost one twelve one one hundred and twelve rupees పడింది. ఇంకా ఆవకాయ, మ్యాంగో ఆవకాయ కొన్నాం, బీవీఆర్ పికల్స్ది మ్యాంగో ఆవకాయ. ఇది వచ్చి ప్రైస్ చెప్తాను. దీని ప్రైస్ ఎంత పడిందంటే వన్ ఫిఫ్టీ రూపీస్. మీరు చూడొచ్చు, నేను చెప్తూ కూడా మీకు ప్రైజెస్ కూడా చూపిస్తాను, మీరే చూసేయండి. ఇంకా ఇది puliyogare powder, puliyogare powder M T R masala, M T R వాళ్ళది ఇది. దీని కాస్ట్ వచ్చి సెవెంటీ రూపీస్. ఎంత వెయిట్ వచ్చి, వెయిట్ ఏం లేదు, హండ్రెడ్ గ్రామ్స్, హండ్రెడ్ గ్రామ్స్ది సెవెంటీ రూపీస్ ఇది. ఇంకా ఈ లిటిల్ హార్ట్స్ కొన్నాము, ఫోర్ కొన్నాము. నేనైతే బిస్కెట్స్ తినే అలవాటు నాకు లేదు కాబట్టి నేను తినను. మా అన్న వాళ్ళు, అక్క వాళ్ళు వాళ్ళు తింటారు, వాళ్ళ కోసం వాళ్ళు కొనుక్కున్నారు లిటిల్ హార్ట్స్. ఇది మా అక్క తింటుంది ఎక్కువ. లిటిల్ హార్ట్స్ అయితే ఫోర్ ప్యాకెట్స్ కొన్నాము, చూడొచ్చు ఇక్కడ. ఇంకా ఈ గుడ్డే బిస్కెట్, ఈ బిస్కెట్ ఒక్కటి నేను తెచ్చుకున్నా, అది కూడా చాలా రేర్గా తింటాను. ఊరికే తెచ్చుకుంటాను కానీ తినను. బాక్స్ ఓపెన్ చేసి వేసింటే ఒకటి రెండు అంతే, అంతకు మించి తినను నేను. ఇంకా నైస్ బిస్కెట్ ప్యాకెట్స్ రెండు తీసుకున్నాము, రెండు నైస్ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాము. ఇది వచ్చి ఎంత, ఇది వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్, ఒకటి థర్టీ ఫైవ్ రూపీస్ పడింది. హైడ్ అండ్ సిక్స్ బిస్కెట్ కూడా తీసుకున్నాము. ఇది ఎంత పడింది చెప్తాను. ఇది కూడా వన్ ఫిఫ్టీ పడింది. ఇంకా ఈ ప్రింకల్స్ తీసుకున్నాను నేను. ఇది తింటాను చాలా రేర్గా, లేస్ లేస్ కానీ కురుకురేస్ కానీ చాలా రేర్గా తింటా. వన్ ట్వంటీ రూపీస్ ఇది. ఇది నేను ఎక్కువ ఏమి తినను, ఇష్టంగా తినేది మాత్రం మ్యాగీ మాత్రమే తింటాను. ఈ ప్రింకల్స్ ఏదో మసాలా ఫ్లేవర్ అని రాసి పెట్టుంటే తెచ్చుకున్నాను, ట్రై చేద్దామనేసి. ఇంకా ఈ వాటర్ బాటిల్, మా అక్కకి వాటర్ బాటిల్స్ పిచ్చి, ఇంట్లో ఎన్ని ఉన్నా ఇంకా కొంటానే ఉంటుంది. Fifty nine rupee original price వచ్చేసి సెవెంటీ, ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ పడింది. ఇంకా ఈ చిన్న బాటిల్ వచ్చేసి original price fifty rupees, offer price thirty nine. ఇక్కడ మీరు చూడొచ్చు.
ఇది కూడా ఇంకో బాటిల్ కొనుక్కునింది, మూడు బాటిల్స్ మొత్తము. ఇది కూడా fifty rupees, offer price thirty nine rupees. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ కర్టెన్స్ మా అమ్మమ్మ కోసం అయితే కొన్నాము. మా అమ్మమ్మ ఎప్పటి నుంచో మీరు కర్టెన్స్ అడుగుతుంది, డోర్ మ్యాట్స్ కర్టెన్స్ కొనివ్వమని. సో ఈరోజు కుదిరింది కాబట్టి కొన్నాము. ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఇది కర్టెన్ పడింది. ఫైవ్ ఫీట్ది రెండు, సెవెన్ ఫీట్ది ఒకటి తీసుకున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఫైవ్ ఫీట్ రెండు, సెవెన్ ఫీట్ది ఒకటి అయితే తీసుకున్నాము. ఇంకా ఈ ప్లేట్స్ సెవెంటీ నైన్ రూపీస్ పడింది ఒక ప్లేట్. మా ఇంట్లో అయితే ఆరు మంది ఉన్నాము, సో ఆరు ప్లేట్స్ తీసుకున్నాము. ప్రతి month monthly monthly plates change చేయడం అలవాటు మాకు, కాబట్టి కొత్త కొత్త ప్లేట్స్ ఉంటే తీసుకొస్తాము. ఇంకా మీరు చూడొచ్చు ఇక్కడ ఐదు ఆరు ఆరు ప్లేట్స్ అయితే కొన్నాము. పెద్ద మామూలుగా ఇంత పెద్ద ప్లేట్స్ దొరకవు, చిన్న చిన్నవి ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి కదా అది. ఇది ఈరోజు దొరికి చాలా మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాము. ఈరోజు పెట్టుంటే ఈరోజు తెచ్చుకున్నాము ఈ ప్లేట్స్ చూసి. ఇంకా ఈ రసగుల్లా కొన్నాము. ఇదైతే మా బ్రదర్ స్వీట్ ఎక్కువ తింటారు కాబట్టి తన కోసం తెచ్చాము. ఏ స్వీట్ తిన్నా కూడా నాకు తలనొప్పి వచ్చేస్తుంది. ఇది one fifteen one hundred and fifteen. ఏది తిన్నా నాకు హెడేక్ వచ్చేస్తుంది. ఈ బాక్స్ స్టీల్ బాక్స్ అయితే కర్రీ వేసి పంపించడానికి మా అమ్మమ్మ వాళ్ళ కోసం, వాళ్ళు వంట చేసుకోలేరు కాబట్టి మేము వండి పంపిస్తాము. బాక్స్ లేదు కాబట్టి ఎప్పటి నుంచో ఉన్న ఒక్క బాక్సే యూస్ చేస్తున్నాం కాబట్టి కొత్త బాక్స్తో పంపిద్దామని చెప్పేసి ఈ బాక్స్ కొన్నాం, స్టీల్ బాక్స్. ఈరోజు వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడింది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. టైట్గా ఉంది దీని మూత. ఇంకా ఈ రోలాన్ కొన్నాము హెడేక్కి, my doctor oil అని. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీసే ఈ my doctor oil కూడా. ఈ స్టోరీ బుక్స్ మా అక్క కొనింది. తనకి బుక్స్ రీడింగ్ కానీ స్టోరీ రీడింగ్ కానీ చాలా ఇష్టం. ఫార్టీ ఫైవ్ రూపీస్ ఈ బుక్. ఇక్కడ మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి, ఎనిమల్ టేల్స్ అంట, మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి. నేను కూడా చదువుతాను, కానీ ఊరికి ఒక రెండు మూడు లైన్లు చదివితే అంతే, ఆ తర్వాత బోర్ అయిపోతాను. ఇది ఫెయిరీ టేల్స్, హండ్రెడ్ రూపీస్ ఇది. దీంట్లో కూడా మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి ఫెయిరీ టేల్స్. మీరు కనుక డీమార్ట్కి వెళ్తే స్టేషనరీ ఐటమ్స్ నుంచి, బట్టల నుంచి, గ్రాసరీ ఐటమ్స్ నుంచి, క్రాకరీ సెట్స్ నుంచి, పూజా సామాగ్రి నుంచి అన్నీ మంచి మంచి ఆఫర్స్లో ఉన్నాయి. మీరు తీసుకోవచ్చు అన్నీ. స్టే స్టేషనరీ ఐటమ్స్ నుంచి అన్నీ చాలా ఆఫర్స్లో ఉంది, తీసుకోవచ్చు మీరు.
పౌడర్ తీసుకున్నాము సూర్యాది. ఇది టూ సిక్స్టీ రూపీస్ పడింది. ఇంకా ఇది శనగ శనగపప్పు. ఇది దీని మీద ప్రైస్ సరిగ్గా కనిపించడం లేదు. నైంటీ ఫైవ్ రూపీస్ అని వేసింది, నైంటీ ఫైవ్. ఇది కందిపప్పు. ఇది వచ్చి one eighty one K G, forty four rupees, four four forty one వేసున్న వేసున్నారు. KG one eighty one. ఇది టూ కేజీస్ తీసుకున్నాం మేము. శనగపప్పు వచ్చేసి ఎంత కేజీ తీసుకున్నాము, ఇక్కడ ప్రైస్ అయితే అదే ప్రైస్ కానీ వెయిట్ కానీ రఫ్ అయిపోయింది, సరిగ్గా కనిపించడం లేదు. ఇది వచ్చేసి మిరపకాయలు తీసుకున్నాము, డ్రై చిల్లీ. ఇది సెవెంటీ ఎయిట్ రూపీస్ పడింది K G, hundred grams sorry sorry hundred grams వచ్చేసి సెవెంటీ ఎయిట్ రూపీస్ పడింది. రౌండ్ చిల్లీస్ ఇవి, చిన్న మిరపకాయ, గుండు మిరపకాయలు. ఈ రబ్బర్ బ్యాండ్స్ కొన్నాము, ఇది థర్టీ ఫైవ్ రూపీస్. ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ ఉన్నా మా మమ్మీ కొంటానే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ రబ్బర్ బ్యాండ్సే కొంటా ఉంటుంది. కనిపించిన ప్రతిసారి రకరకాలు కొని కొని పెడతా ఉంటుంది. ఇది జీలకర్ర. జీలకర్ర వచ్చేసి two hundred grams one thirty two rupees. Two hundred grams జీలకర్ర వన్ థర్టీ టూ రూపీస్ అండి. ఇంకా ఆరు ఎక్సో సోప్ డిష్ సోప్ కొన్నాము. ఇది సిక్స్ కొన్నాము. ముందుగా కొని పెట్టుకుంటాం మేము. మేమున్న ఏరియా నుంచి బయటకు వెళ్ళి ఏమైనా తెచ్చుకోవాలంటే చాలా కష్టం. ఇక్కడ షాప్స్ ఉండవు. ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాలన్నా కూడా చాలా కష్టం అనిపిస్తుంది, కష్టము. కాబట్టి వెళ్ళిన డీమార్ట్కి నెల నెల సామాన్ల కోసం వెళ్ళినప్పుడే అన్నీ ఏమేమి కావాలో అన్నీ తెచ్చి పెట్టుకుంటాము. ఇది Medimix soap, buy three get one free. మూడు మూడు సోప్స్కి ఒక సోప్ ఫ్రీ వస్తుంది దీనికి. ఇది వచ్చి వన్ ఎయిటీ రూపీస్ది వన్ థర్టీ ఫైవ్కి ఇచ్చారు. ఇక్కడ జెమినీ టీ పౌడర్ అండి. జెమినీ టీ పౌడర్ ఎంత తీసుకునింది మా అమ్మ, టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఇది, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ది. ఇక్కడ మీరు చూడవచ్చు, two sixty five rupees five hundred grams. లవంగాలు ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీన్ రూపీస్. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి one fifteen rupees, one hundred and fifteen. ఇంకా పసుపు తీసుకున్నాము, పసుపు ఆచి ఇది పసుపు తీసుకున్నాము. ఇది వచ్చేసి ఫార్టీ టూ రూపీస్ పడింది పసుపు. ఇది కూడా లవంగాలు రెండు తీసుకున్నాము.
మెంతులు తీసుకున్నాము. మెంతులు అయితే మేము రోజు రాత్రి నీళ్ళలో నానబెట్టుకొని పొద్దున పడగడుపున అయితే తాగుతాము. చాలా మంచిది ఇది హెల్త్కి. హండ్రెడ్ గ్రామ్స్ ఇది nineteen rupees nineteen rupees. Sensodyne paste ఇదైతే మా బాబు యూస్ చేస్తాడు. మా బాబు అంటే మా చిన్నన్నయ్య, ఆ అబ్బాయి అదే మా అన్నయ్య యూస్ చేస్తాడు. వన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఇది. ఇది తప్ప వేరే పేస్ట్ యూస్ చేయడు. ఇది మిరియాలు, ఇది వచ్చేసి one seventy one rupees hundred grams అండి. ఈ చాక్లెట్స్ రెండు పర్క్ చాక్లెట్స్, కిట్ క్యాట్, ఇది మా అక్క కొనింది. ఆ పాపనే తింటాదనమాట. నాకు చాక్లెట్స్ తిన్నా హెడేక్ వస్తుంది, స్వీట్ ఏం ఇంట్లో చేసిన స్వీట్ కానీ బయట చేసింది తిన్నా కూడా హెడేక్ వచ్చేస్తుంది, లేదంటే అలర్జీ వచ్చేస్తుంది. ఇది ఇంగువ, ఇది వచ్చేసి నైంటీ టూ రూపీస్ అండి. ఇంగువ నైంటీ టూ రూపీస్ పడింది మాకు. చింతపండు చింతపండు ఫిఫ్టీ నైన్ రూపీస్ అంట, ఫిఫ్టీ నైన్ రూపీస్ పడింది. ఇది ఇది ఉద్దిపప్పు అండి. ఇది one forty rupee one forty two rupees పడింది. వన్ ఫార్టీ టూ రూపీస్ కే పడింది. మేము వచ్చేసి ఇది ఉద్దిపప్పు తీసుకున్నాము, వన్ ఫార్టీ టూ పడింది మాకు. వన్ ట్వంటీ ఫోర్ వేసింది, కేజీ వన్ ట్వంటీ ఫోర్ అంట. మేము ఎక్కువ తీసుకున్నాము కాబట్టి ప్రైస్. ఇది ఘీ తీసుకున్నామండి. ఈ ఘీ హెరిటేజ్ది, దీనికి బాక్స్ ఫ్రీ ఇచ్చాడు. లీటర్ ఇది తక్కువ కాస్ట్కి పడింది కాబట్టి మా అమ్మ తీసుకునింది. ప్రతిదీ చూసి చూసి తీసుకుంటుంది మా అమ్మ. తక్కువకి వచ్చింది కాబట్టి లీటర్ తీసుకున్నాము. నెయ్యి అయితే వాడుతూనే ఉంటాం మేము. బగారా రైస్కి కానీ చికెన్కి మటన్కి వాటికి వీటికి వేసుకోవడానికి యూజ్ అవుతూనే ఉంటుంది మా ఇంట్లో. ఇది వన్ వీక్లో అయిపోతుంది. లీటర్ ఉన్నా కూడా వన్ వీక్లో మొత్తం యూజ్ చేసేస్తారు. కొరియాండర్ పౌడర్ అండి, ఆచిదే ఇది కూడా. ఇది వచ్చేసి five hundred grams one forty rupees పడింది. ఇది sugar one twenty five rupees పడింది. షుగర్ కొన్నాము. ఇది కూడా మెంతులు, ఒకటి నాకు ఒకటి అక్కకి, రెండు కొంటాము ఏది కొన్నా. ఇది పల్లీలు, ఇది ప్రైస్ సెవెంటీ ఎయిట్ రూపీస్ వేసింది. సిక్స్ ట్వంటీ గ్రామ్స్ ఉంది.
ఇంకా మక్రోని కొన్నాం, బ్యాంబినోది. మక్రోని మా ఇంట్లో ఉండనే, అసలు స్టాక్ ఉండదే ఉండదు, అయిపోతూనే ఉంటుంది. రెండు రెండు రోజులకి మక్రోని చాలా ఇష్టంగా తింటాం మేము, ఎందుకంటే మా అమ్మ చేసేది అంత టేస్టీగా ఉంటుంది మక్రోని. ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇది వన్ ట్వెల్వ్కి వచ్చింది మాకు. ఇంకా ఇది More Light extra power liquid detergent అండి. ఇది మీరు చూడొచ్చు, నేను చూపిస్తాను సరిగ్గా కొంచెం. ఫైవ్ లీటర్స్ ఇది మెగా ప్యాక్, కొత్తది ఉన్నింది తీసుకున్నాము. ఇది ఆఫర్ ప్రైస్కి వచ్చింది కాబట్టి త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడింది ఫైవ్ లీటర్స్. ఇంకా జెంటిల్ది ఉన్నింది, గోద్రెజ్ జెంటిల్ది ఫ్యాబ్ అనేసి, అది two litres one ninety nine. దానికన్నా ఇది ఫైవ్ లీటర్స్కి చాలా తక్కువ, ఫైవ్ లీటర్స్ తక్కువకి వస్తుంది అనేసి ఇదైతే మా అమ్మ తీసుకుంది. త్రీ ఫార్టీ ఫైవ్ రూపీసే పడింది ఇది. ఫ్రంట్ లోడ్కి కానీ టాప్ లోడ్కి కానీ యూస్ చేసుకోవచ్చు, రెండింటికి యూస్ చేసుకోవచ్చు మనం. ఫ్రంట్ టాప్ ఇక్కడ చూడొచ్చు. ఇదేదో కొత్తగా ఉంది, ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం. మరి మీరు ఏ డిటర్జెంట్ యూస్ చేస్తారనేది నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. ఫైవ్ లీటర్స్ ఇది కింద నాకు కమెంట్ పెట్టండి. మీరు నెల నెల గ్రోసరీ ఎక్కడ కొంటారు, ఎక్కడ ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి, ఏమేమి కొంటారు, ఎలా కొంటారు అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. కూడా కొన్నాము. ఇది పామ్ ఆయిల్ విజయాది వన్ లీటర్, ఇది వచ్చేసి నైంటీ ఫోర్ రూపీస్ పడింది. విజయ పామ్ ఆయిల్ ఇది త్రీ కొన్నాం, పామ్ ఆయిల్ మూడు కొన్నాం, నైంటీ ఫోర్ రూపీస్ అంట లీటరు. ఇది డీమార్ట్ స్వాద్, ఇది హండ్రెడ్ రూపీస్ పడింది. ఇది డీమార్ట్ స్వాద్ ఆయిల్ వచ్చేసి ఫోర్ కొన్నాము, ఈ ఫోర్ కొన్నాము. పామ్ ఆయిల్ త్రీ కొన్నాము, సెవెన్ ఆయిల్ ప్యాకెట్స్ కొన్నాము మొత్తము. మొత్తం అయితే సెవెన్ ఆయిల్ ప్యాకెట్స్ కొన్నాము. ఇంకా మిల్క్ ప్యాకెట్స్ సిక్స్ కొన్నాము, మీకు చూపిస్తాను. ఈ milk packet twenty five rupees పడింది. Original price thirty six rupees. ప్రతి చోట మిల్క్ ప్యాకెట్ ధర అయితే పెరిగిపోయింది, మనకు తెలిసిన విషయమే అది. ముందు ఎంత ట్వంటీ సిక్స్ ఏమో ఉనింది అని నేను అనుకుంటున్నాను, నాకు గుర్తులేదు సరిగ్గా. శ్రీజ మిల్క్ సిక్స్ కొన్నాము. పాలైతే మా ఇంట్లో ఉండవు, తెచ్చిన ఎన్ని తెచ్చినా అయిపోతూనే ఉంటాయి. మాకు టీ తాగే అలవాటు కొంచెం ఎక్కువ కాబట్టి. డిమార్ట్ స్వాద్ ఆయిల్ ఫోర్ కొన్నాము, ఇది హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసి పామ్ ఆయిల్ నైంటీ ఫోర్ పడింది. సిక్స్ మిల్క్ ప్యాకెట్స్ కొన్నాము. అంతేనండి, ఇదే మన ఈరోజు నేను కొన్ని కొనింది డిమార్ట్లో. మీరు ఎక్కడెక్కడ షాపింగ్ చేస్తారు గ్రోసరీస్ కోసం అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.